Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్కి సంబంధించి ఒక వీడియోని అయితే మనం అప్లోడ్ చేయబోతున్నాము admission పర్పస్లో. అదేంటంటే చాలామంది పేద అండ్ మధ్యతరగతి విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో టెన్త్ క్లాస్ వరకు చదువుకొని ఉంటూ ఉంటారు. వాళ్ళకి కార్పొరేట్ విద్యలో ఏ విధంగా admission తీసుకోవాలనేది మన వీడియోలో. సో మన అందరికీ తెలుసు, చాలామంది ఉన్నత విద్యను చదువుకోలేక పోవడానికి ఆర్థిక స్తోమత ఉండకపోవడం వల్ల తల్లిదండ్రులు వాళ్ళు చదివించలేకపోతున్నారు వాళ్ళ పిల్లల్ని. సో ఇదంతా మనం చూస్తూ ఉంటాము, వీడియోలలో అక్కడిక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళను ఎడ్యుకేషన్లో ఉన్నత స్థానానికి చేర్చుకోవడానికి మన తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక మంచి కార్పొరేట్ సంస్థలలో వాళ్ళకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి జాయినింగ్లో అప్లికేషన్స్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా మనకి పెడుతూ ఉంటారు మన తెలంగాణ గవర్నమెంట్. సో అది ఏ విధంగా మనం ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి వీడియోని ఫ్రెండ్స్ లైక్ చేసి ఇట్లాంటి వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికో ఒకరికి ఈ ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్లీజ్ ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ప్రతి వీడియో కూడా మనకు స్టేట్కి సంబంధించింది అండ్ సెంట్రల్కి సంబంధించిన ప్రతి వీడియో నేను రెగ్యులర్గా ఎడ్యుకేషన్ పర్పస్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కావాలంటే ఒకసారి మన వీడియో సెక్షన్కి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే అక్కడ నోటిఫికేషన్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఏమేం కావాలి ఏంటి అనేది పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోని మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? బై the by, మనకైతే ఐశ్వర్య ఆన్లైన్ సెంటర్ ఉంది ఫ్రెండ్స్. ఆన్లైన్ సెంటర్ మనకి కర్మా డిస్టిక్లో Ponnam complex opposite beside S B I bank, Aishwarya online centre. Okay, చాలా మందికి తెలుసు, చాలా ఫేమస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి అయితే ఈ పేజీకి వచ్చేసేయండి. లేదా మీరు గూగుల్లో తెలంగాణ epass అని కొట్టినా కూడా ఈ పేజీకి అయితే మీరు వస్తారు. ఓకే, సో కొంచెం పైకి స్క్రోల్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కార్పొరేట్ అడ్మిషన్స్ కనబడుతున్నాయి కదా. సో ప్లీజ్ ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొంచెం మీకు ఉపయోగపడతాయి ఖచ్చితంగా. అండ్ పేద విద్యార్థులకు షేర్ చేయండి. ఓకే, సో ఈ కార్పొరేట్ అడ్మిషన్స్ మీద మీరు క్లిక్ చేయండి. ఓకే, సో క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ అప్లై now అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అండ్ ప్రింట్ కూడా మనం అంతా అయిపోయినాక ఇక్కడ హోమ్ పేజ్ ఇదే పేజీకి వచ్చేసి ప్రింట్ కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు corporate admissions for two thousand twenty four and two thousand twenty five. ఓకేనా ఫ్రెండ్స్? సో అప్లై now మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ పేజీకి వచ్చేస్తుంది. సో ప్రతి ఇందులో ఏమేం కావాలనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఇది ఓపెన్గా అయ్యగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఎస్ఎస్సి హాల్ టికెట్ని అయితే ఎంట్రీ చేయాలి. అది లేటెస్ట్దే కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ ఇయర్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎస్ఎస్సిలో మీరు రెగ్యులరా సప్లిమెంటరీ అని కనబడుతుంది. ఓకే, అది చూజ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మన క్యాండిడేట్ నేము, వాళ్ళ ఫాదర్ నేము, మదర్ నేము, ఎంత వచ్చింది ఏంటిది అనేది ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ కొన్ని ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ జెండర్ కనబడుతుంది కదా, మనం చూజ్ చేసుకోవాలి. ఓకే, సో చూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కూల్ టైప్ అని కనబడుతుంది కదా, ఈ స్కూల్ టైప్లో మనకు క్లిక్ చేయండి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే కనబడతాయి. కస్తూర్బాగా, మోడల్ స్కూలా, జెడ్పిహెచ్ఎస్ఆ ఏంటిది అనేది ఈజీగా కనబడతాయి. Okay, so whether in hostel అని ఇక్కడ ఆల్రెడీ ఉన్నారా అని కనబడుతుంది. అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టుకోండి. ఓకే, ఇక్కడ పేరెంటల్ ఆక్యుపేషన్ ఏంటో చూజ్ చేసుకోండి, అంటే పేరెంట్ ఏం చేస్తాడు అనేది చూజ్ చేసుకోండి. అండ్ క్యాండిడేట్ మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. అండ్ మనది రిలీజియన్ అడుగుతుంది, చూజ్ చేసుకోండి, హిందువా ముస్లిమా ఏంటిది. సో క్యాస్ట్ చూజ్ చేసుకోండి, క్యాస్ట్లో సబ్ క్యాస్ట్ చూజ్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ మన స్కూల్స్ ఏంటి అనేది ఇక్కడ నేను చూపెడతాను చూడండి. అండ్ దానికంటే ముందు ఇక్కడ మనకు is mother is a S G S H G అని అడుగుతుంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్ అని కనబడుతుంది. ఇక్కడ చాలామందికి నో అనే ఉంటుంది, ఎస్ ఉన్న వాళ్ళు మాత్రం ఎస్ పెట్టేసుకోండి. తర్వాత మన అడ్రస్ ఎంటర్ చేయాలి, డిస్టిక్ ఏంది, మండల్ ఏంది, ఊరేంది, ఆ హౌస్ నెంబర్ ఏంది చూజ్ చేసుకోండి. అయితే ఇందాక మనం అనుకున్నాం కదా స్కూల్, ఇగో వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట. ఇందులో చదువుకున్న స్టూడెంట్స్ మాత్రమే మనకి ఎలిజిబుల్ అన్నట్టు. ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్ అయితే ఎలిజిబుల్ కాదు, ఇది మీరు గమనించుకోవాలి. ఓకే, సో ఇదే అడ్రస్లో కొంచెం మళ్ళీ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు పిన్ కోడ్, ఆ మొబైల్ నెంబరు, ఒక వ్యాలిడ్ మెయిల్ ఐడి, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి mobile number, mail I D enter చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే లేదు. ఇక్కడ ఫోటో అయితే స్కాన్ చేసుకొని అప్లోడ్ చేయాలి. ఫిఫ్టీన్ కేబీ నుంచి థర్టీ కేబీ మధ్యలో ఉండాలి. తర్వాత ఇక్కడ మనకు దీనికి కావాల్సిన మెయిన్గా మనం అప్లికేషన్ చేయాలంటే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఇన్కమ్ నెంబర్ ఎంటర్ చేయండి, ఆ డీటెయిల్స్ ఆటోమేటిక్గా మండల్ ఏంది, ఎవరు ఇష్యూ చేసారు అనేది డీటెయిల్గా మొత్తం వస్తాయి. అలాగే ఇక్కడ క్యాష్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఇక్కడ మీ సేవ నెంబర్ ఆటోమేటిక్గా ఎవరు ఇష్యూ చేసారు, ఏంటి, వాళ్ళ ఎవరి పేరు మీద ఉంది, డిస్టిక్ ఏంది అనేది పూర్తిగా వస్తాయి. తర్వాత ఇక్కడ మనకు ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ మండలంలో చదివారు, విలేజ్ ఏంటిది, స్కూల్ ఏంది, ఇక్కడ క్లియర్గా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఇట్లా ఎంటర్ చేసేయండి. ఓకే, తర్వాత దీనికి సంబంధించిన అటాచ్మెంట్ అయితే మనం ఖచ్చితంగా చేయాలి ఫోర్త్ క్లాస్ నుంచి మనకు టెన్త్ క్లాస్ వరకు. ఓకే, సో ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి ఇక్కడ క్లాస్ చూజ్ చేసుకోండి. కొందరు ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకటే చూజ్ చే అంటే ఒకటే స్కూల్లో చదువుతారు. And four to ten choose చేసుకొని ఒకటే బ్రౌజ్ చేసినా పర్లేదు. కొందరు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్లో చదువుతారు, ఆ డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనం అప్లోడ్ అయితే చేయాలి. స్టడీ సర్టిఫికేట్ అయితే దీనికి ఖచ్చితంగా కావాల్సిందే. ఓకే, తర్వాత ఇక్కడ మనకి ఒక మూడు కార్పొరేట్ కాలేజీలు మాత్రం మనం ఇంటర్మీడియట్కి సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకు అవకాశం ఉంటుంది. దీన్ని చూజ్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి కార్పొరేట్ కాలేజీలు అయితే మనకు కనబడతాయి. ఆ కాలేజీ పేరు, స్ట్రీమింగ్ ఏంటి అంటే మనకు ఇంటర్మీడియట్లో స్ట్రీమింగ్ ఏం కావాలి. ఇందులో రెండు స్ట్రీమింగ్స్ కనబడతాయి ఫ్రెండ్స్, ఒకటి ఎంపీసీ, ఇంకోటి బైపీసీ మాత్రమే. అది ఏ మీడియంలో చదువుతారు అనేది చూజ్ చేసుకోండి. అట్లా మూడు కాలేజీలు అనేది మీరు ఖచ్చితంగా చూజ్ చేసుకోవాలి. ఇక్కడ కామర్స్కి అయితే ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ యాడ్ ఏ న్యూ కాలేజ్ అని కనబడుతుంది. ప్రతిదీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అవసరం లేదు అంటే మనం ఒకటే కాలేజ్ కావాలి అనుకుంటే మీరు ఒకటే కాలేజ్ చూజ్ చేసుకోండి. అండ్ ఇక్కడ క్యాప్షన్, ఈ క్యాప్షన్ ఇక్కడ ఎంట్రీ చేసేసి సబ్మిట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే, సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి కార్పొరేట్ అడ్మిషన్స్ ఇంటర్మీడియట్ కొరకు కార్పొరేట్ అడ్మిషన్స్ కొరకు ఏ విధంగా మన ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే విధానం. సో ఫ్రెండ్స్, చాలామందికి అయితే పేద అండ్ మధ్యతరగతి విద్యార్థులకు ఖచ్చితంగా షేర్ చేయండి, ఇది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఈ టైము చదువుకోవడానికి ఈ టైం అయితే చాలా విలువైంది కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends. Subscribe చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. Thank you, thank you very much.